Hi everyone, welcome to K K Spoken English. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ని, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా ఉపయోగించాలో మీకు క్రిస్టల్ క్లియర్గా వివరించడం జరిగింది. ఈ forty one days spoken English కోసం తప్పకుండా రోజు మీరు ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేయండి, క్రమం తప్పకుండా వినండి, మాట్లాడండి. Let's start. When did it start raining? వర్షం ఎప్పుడు కురవడం ప్రారంభమైంది? It started raining an hour ago. వర్షం గంట క్రితం నుండి కురవడం మొదలైంది. How long has it been raining? వర్షం ఎంతసేపటి నుండి కురుస్తూ ఉంది? It has been raining since one o'clock. వర్షం వన్ ఓ క్లాక్ నుండి కురుస్తూ ఉంది. When did Kumar and Kiranmai meet? Kumar and Kiranmai ముందు ఎప్పుడు కలిశారు? They first met a long time ago. వాళ్ళు ముందు చాలా కాలం క్రితం కలిశారు. When did you first meet John? మీరు ముందు జాన్ ఎప్పుడు కలిశారు?
I first met him when we were at school. నేను ముందు అతన్ని మేము స్కూల్ దగ్గర ఉన్నప్పుడు కలిశాను. How long have Joy and Mary known each other? Joy మరియు మ్యారీ ఒకరికొకరు ఎంతకాలం నుండి తెలుసు? They have known each other for two years. వాళ్ళు ఒకరికొకరు రెండు సంవత్సరాల నుండి తెలుసు. Soujanya has been working here since March. Soujanya ఇక్కడ మార్చ్ నుండి పనిచేస్తూ ఉంది. They have been married ten years. వాళ్ళకు పెళ్ళయ్యి పది సంవత్సరాలు అయ్యింది. They haven't had a holiday for two years. వాళ్ళకు రెండు సంవత్సరాల నుండి సెలవు లేదు. I haven't seen Tom since Monday. నేను సోమవారం నుండి టామ్ని చూడలేదు.
I have lived here all my life. నేను నా జీవితం అంతా ఇక్కడే నివసించాను. It's two years since I last saw Ramya. నేను చివరిగా రమ్యను చూసి రెండు సంవత్సరాలు అయింది. It is ages since we went to the cinema. మనం సినిమాకు వెళ్ళి సంవత్సరాలు అయింది. How long is it since you last saw Joy? ఎప్పుడు నువ్వు జాయ్ని చివరిగా చూసావు? How long is it since Mister Tom died? Tom చనిపోయి ఎంతకాలం అయింది? It has been raining since lunch time. మధ్యాహ్న భోజనం నుండి వర్షం కురుస్తూనే ఉంది. Sara has lived in Vizag since twenty twenty. Sara twenty twenty నుండి వైజాగ్లోనే నివసిస్తుంది. He has been ill since Sunday. అతను ఆదివారం నుండి అనారోగ్యంగా ఉన్నాడు.
How long have you known Sita? నీకు సీత ఎంతకాలం నుండి తెలుసు? Tom's father has been doing the same job for twenty years. Tom తండ్రి అదే ఉద్యోగం ఇరవై సంవత్సరాలు చేస్తున్నాడు. Keerthi has been looking for a job since she left college. Keerthi college వదిలేసినప్పటి నుండి ఉద్యోగం కోసం వెతుకుతూనే ఉంది. I haven't had a good meal since last Friday. గత శుక్రవారం నుండి నాకు మంచి భోజనం లేదు. Thank you friends watching K K Spoken English. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you friends.